హాయ్ అందరికీ, చికెన్ డీ ఫ్రై చేస్తున్నా. ఇది తీన్ పావు. తీన్ పావు చికెన్కు 2 చెంచాల బియ్యం పిండి వేసిన, 1 చెంచా శనగపిండి, స్పూన్ కార్న్ఫ్లవర్ వేస్తున్నా. స్పూన్ అంటే ఇది కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇంకో కొంచెం వేస్తున్నా. బియ్యం పిండి, శనగపిండి, కార్న్ఫ్లవర్ వేసిన. ఇప్పుడు కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ, ఒక్క స్పూన్ నూనె, సాల్ట్ వేస్తున్నా, ఉప్పు. దీని పావు అంటే కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం మంచిగా. చేయి పెట్టి కలపాలి, కారం అవుతుందని. కలిపి ఒక 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే అప్పటి వరకు నానుతుంది మంచిగా. మంచిగా కలిపి ఇంకా ఒక 20 నిమిషాలు, అర్ధ గంట సేపు పక్కకు పెట్టేసుకున్నాను. చూస్తే మంచిగా పడుతుంది దీనికి. మూత పెట్టేసి ఒక అర్ధ గంట పక్కకు పెట్టు. ఇది మర్చిపోయినా నేను, చికెన్ నూనె పోసుకొని చికెన్ వేసేటప్పుడు వీడియో సంగతి మర్చిపోయినా. మా పాపనేమో పాపం ఫోన్ తీసుకొని పోయి అక్కడ కూర్చుంది. వేసినాక గుర్తొచ్చింది. అందుకని ఏం లేదు, నూనె పోసుకొని నూనె వేడెక్కినాక ఇక ముక్కలు ఇంతకుముందు కలిపి కడిగి పెట్టుకున్నా కదా నేను, హాఫ్ అన్ అవర్ నాననని. ఇగో ఇలా అయింది. నానిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నాన.
ఆ,
ఒకసారి వేసి తీసిన,
ఆ, ఆ, ఆ.
ఒకసారి వేసి తీసిన, ఇగో మళ్ళీ వేసిన. ఇంకో బాగానే ఉంది.
రాత్రి మంచిగానే పెట్టినావు బండి అది.
ఎన్నిసార్లు అయితే మంచిగా కాలేదు ముక్క, బాగా ఉడికింది, మంచిగా ఉడికింది.
ఎవరో పెట్టి అట్లనే ఉంది, మంచిగా మెల్లగా వచ్చిన.
చాలా టైం పడుతుంది బాగా ఉడకనికి మాత్రం.
అయితే కడకడికి అని మధ్యలో చిన్న మెల్లగా వచ్చిన.
కొంచెం చిన్నగా పెట్టి ఉడికించుకుంటే మంచిగా తొందరగా మంచిగా ఉడుకుతుంది. పెద్దగా పెట్టినాం అనుకో పొయ్యి, నేను ప్రస్తుతానికి పెద్దగానే పెట్టినా, కొంచెం చిన్నగా పెట్టాలి.
ఏం వేసుకోలేదు అట్లనే మంచిగానే ఉన్నాయి అది అట్లనే ఒక కాళ్ళు
చిన్నగా పెడితే మంచిగా ఉడుకుతుంది.
కరెక్ట్ అయింది. ఫస్ట్ అంటే కరెక్ట్ ఉన్నది.
ఇలా మేమైతే ఎప్పుడన్నా తినాలనిపిస్తే బయట కొనుక్కోకుండా ఇలా తెచ్చుకొని చేసుకుంటాం ఇంట్లో.
ఆ, తిన్నారు తిన్నారు, తిన్నారు తిన్నారు.